Darsi పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. యూరియా సరఫరాలో విఫలం, పంటలకు దక్కని గిట్టుబాటు ధర. YSRCP ఆధ్వర్యంలో ఈ నెల 9న అన్నదాత పోరు కార్యక్రమం. రాష్ట్రంలో అన్నదాత పడుతున్న కష్టాలను ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ YSRCP అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ నెల 9వ తేదీన నిర్వహించే అన్నదాత పోరులో రైతులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటూ అన్నదాత సమస్యలను పరిష్కరించడంలో కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని, రాష్ట్రంలో ఎరువుల కొరత ప్రధాన సమస్యగా ఉందని, రైతులు క్యూలో నిలబడి నిరీక్షించాల్సిన పరిస్థితి ఏర్పడిందని, ఉచిత పంట బీమా పునరుద్ధరించి అందరికీ వర్తింపచేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుకుంటున్నామని తెలిపారు.
ఈ ప్రోగ్రామ్ లో పార్టిసిపేట్ చేసిన మా రైతు సంఘం ప్రెసిడెంట్ బంగారు బాబు గారు, అదేవిధంగా చుండూరు రవి గారు, అమ్మ ప్రకాశం జిల్లా జడ్పీ చైర్పర్సన్ వెంకాయమ్మ గారు, బత్తుల బ్రహ్మానందరెడ్డి గారు, రమణారెడ్డి గారు, మిగిలిన పెద్దలందరూ ఉన్నారు. ఈ నెల 9వ తేదీ ఆర్డీఓ ఆఫీస్ లో ర్యాలీగా వెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, రైతులందరూ కూడా రిప్రజెంటేషన్ జరుగుతుంది కాబట్టి ఈ ప్రోగ్రామ్ లో దయచేసి అందరూ పాల్గొనవలసింది కోరుతున్నాం.